హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు చూద్దాం. సో దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. మరో ఆరు ఆరు నెలలు ఇంతేనా బీజేపీ అధ్యక్ష ఎంపిక లేనట్లేనా? బీజేపీ అధ్యక్ష పదవి కాలం మూడేళ్లు, ఇప్పటికిప్పుడు ఎంపిక చేస్తే ఎన్నికల నాటికి దిగాల్సిందే. ఇక చూడురి, నరేంద్ర మోడీ ఇటు అమిత్ షా మొత్తం ఎవరిని పెట్టాలి అధ్యక్ష పదవి? మరి ఎలక్షన్స్ అప్పుడేమో కిషన్ రెడ్డి గారిని ముందుకు తీసుకొచ్చారు, బండి సంజయ్ని పక్కకు జరిపి. మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి అధికారం వచ్చేటటువంటి ఆస్కారం దాదాపుగా ఉండే, కానీ ఈనాడు ఆ అది నిర్వీర్యమైపోయింది. సో ఇప్పుడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుంది, సో బీజేపీ ఏ విధంగా వ్యూహాన్ని పన్నుతుంది, గ్రౌండ్ వర్క్ ఏ విధంగా చేస్తుంది, మరి కిషన్ రెడ్డి అధ్యక్ష అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఏ విధంగా ఉంది, ఉన్నటువంటి బండి సంజయ్ గారు అధ్యక్ష పదవి చేపట్టినప్పుడు బీజేపీ ఏ విధంగా మంచి హైప్ పెరిగింది మనం ఆలోచించుకోవచ్చు. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఇక ఎవరు అధ్యక్ష పదవి చేపడితే బాగుంటుందని చెప్పేసి ప్రజలారు ఒకసారి మీరు కూడా కామెంట్ పెట్టండి. ఇటు రఘునందన్ అన్న, డీకే అన్న, ధర్మపురి అరవింద్ అన్న, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, ఎవరికి ఇస్తే బాగుంటది ఒకసారి ఆలోచించుకోండి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ విమర్శల రాజకీయం చేస్తోంది. సో ఇప్పుడు బీజేపీ ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేస్తూ ఎంటర్ అవ్వబోతుంది, సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఏ విధంగా ప్రెజర్ చేపట్టబోతుందో మనం చూసుకోవాలి. ఒకసారి మనం వార్తా వివరాలకు వెళ్దాం. గతంలో జరిగింది ఇదే, బండి సంజయ్ ఆ, దిగిందప్పుడే ఆ బీజేపీ సిద్ధాంతం ప్రకారం మూడేళ్ల కంటే ఎక్కువ కాలం పదవి ఉండదు, వరుసగా రెండోసారి అవకాశం ఎంత పెద్ద నాయకుడైనా ఇవ్వరు. అందుకే ఇప్పటికిప్పుడు బీజేపీ అధ్యక్ష పదవి ఎంపిక లేదు. ఈ విషయం బీజేపీలో నాయకులందరికీ తెలుసు, కానీ అందరూ రాజకీయమే చేస్తున్నారు. తాను ముందున్నానని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల నాటి నుంచి ఇదే ప్రచారం. తెలంగాణకు ఇప్పుడు సరి సరికొత్త సారథిని పంపాలో పెద్దలకు తెలుసు. ఇప్పటికిప్పుడు అధ్యక్ష ఎంపిక సరైంది కాదు. మరో ఆరు నెలలు ఆగితేనే కొత్త అధ్యక్షుడు మూడేళ్ళు అంటాడు మూడేళ్లుంటాడు. ఆ అధ్యక్షుడితోనే ఎన్నికలకు వెళ్లేందుకు స్కెచ్ వేస్తున్నారు. రెండేళ్లలో మినీ జమీలీ ఎలక్షన్స్ కూడా రావచ్చు అన్నట్టు మనకి ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, ఉన్నటువంటి హెచ్సియులో నాలుగు వందల ఎకరాలు విద్యార్థుల భవిష్యత్తును తాకట్టు పెట్టి అక్కడ నాలుగు వందల ఎకరాల భూమిని విద్యా సంస్థలకు ఏర్పాటు కానీ, ఇతర ఆ ప్రజలకు అక్కడికి వచ్చేది చేయాలి కానీ ఈనాడు అక్కడ విద్యార్థులను ఏ విధంగా జుట్టు పట్టి కొట్టడం కానీ చిత్రహింసలకు గురి చేస్తున్నారు విద్యార్థులకి. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా చేస్తుంది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మరి ఈ అధ్యక్ష పదవి ఎవరిని వరించబోతున్నా ఒకసారి మనం చూసుకోవాలి. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎంపిక లేదని అందరికీ తెలుసు. ఇప్పటికిప్పుడు ఎంపిక జరగదని తెలుసు. అయినా అందరూ చేస్తున్నది రాజకీయమే. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎంపికకు ఇది సరైన సమయం కాదు. సహజంగా బీజేపీ పార్టీ సిద్ధాంతం ప్రకారం ఒకసారి అధ్యక్షుడి ఎంపిక జరిగిందంటే అది మూడేళ్ల పాటు ఉంటుంది. ఏదైనా తప్పని పరిస్థితుల్లో అధ్యక్షుడిని మార్చాల్సి వస్తే తప్ప ఆ ఆనవాయితీ మార్చరు. ఆకాశం మీద పడుతుందన్న కేంద్రం పెద్దలు ఆ అధ్యక్షుడిని మార్చరు. బీజేపీలో నాయకులకు అంత విలువ ఇస్తారు. మూడేళ్ల కాలం గడిచిన తర్వాత ఎంత పెద్ద నాయకుడైనా సరే ఒక్క రోజు కూడా అదనంగా ఉంచరు. అధ్యక్ష పదవి కాలం పొడిగింపు ఎప్పుడు ఉండదు. ఆ గతంలో లేదు, ఇప్పుడు ఎక్కడా లేదు. టైం అంటే టైమే. అలా నిబద్ధత ఉన్న పార్టీ బీజేపీ. అందువల్ల ఇప్పటికిప్పుడు కొత్త అధ్యక్షుడు అన్నది ఊహాగానమే అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు ప్రస్తావన. సో ప్రజలారా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తుందో. సో ప్రజలు కూడా మరి బీజేపీ పార్టీ తరఫున అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తే బాగుంటుంది, సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మరి ఎవరు మంచి వ్యూహాన్ని పన్ని ఆ బీజేపీకి అదేవిధంగా సపోర్ట్ చేసేటటువంటి కార్యకర్తలు కూడా ఎంతో మంది ఉంటారు. ఈనాడు ఇతర పార్టీలు అయితే మందు, బీరు, బిర్యానీలకే ముందుకు వస్తారు. కానీ ఈనాడు కాంగ్రెస్ లో కరుడు కట్టిన బీజేపీ పార్టీలో కరడు కట్టినటువంటి అభిమానులు ఉంటారు. సో ఈనాడు మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో బీజేపీ అభ్యర్థులు కూడా గ్రామ గ్రామాల్లో ఉంటారు. సో ఎవరి గుర్తులు వాళ్ళకి ఇస్తారు కానీ గ్రామ ప్రజలకు తెలుసు సో ఇతను ఏ పార్టీ అని చెప్పేసి. సో మరి అది వర్కౌట్ అవ్వబోతుందా, బీజేపీ ముందుకు రాబోతుందా మనం చూసుకోవాలి. సో అంతకు మించి మరి ఆ ప్రజల ఊహాగానాలు ఎవరు అధ్యక్ష పదవి చేపడితే బాగుంటుందో ఒకసారి మీరు కూడా తెలుసుకోవాలి. ఇక సెకండ్ పేజ్ వార్తా వివరాలకు వెళ్దాం. సో ప్రజలు కూడా ఎట్టకేలకు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు మనం బీఆర్ఎస్ పార్టీ రూలింగ్ చూసినాం, కాంగ్రెస్ పార్టీ రూలింగ్ చూసినాం, గతంలో టీడీపీ పార్టీ రూలింగ్ చూసినాం, వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూలింగ్ చూసినాం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు రాబోతుంది, సో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి మరి ఎవరు అధికారం వచ్చేటటువంటి ఎలక్షన్స్ వరకు ఎవరు గ్రౌండ్ వర్క్ చేస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో ఎటువైపు తీసుకెళ్తారు, అసలు ఈ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితేనేమి, అదేవిధంగా తులం బంగారం విషయం అయితేనేమి, ఈనాడు రైతు రుణమాఫీలు అయితేనేమి, రైతు బంధువులు అయితేనేమి, ఉన్నటువంటి ఆ నిరుద్యోగుల పరిస్థితి అయితేనేమి తెలంగాణ రాష్ట్రంలో చూసుకోవచ్చు ఎట్లా ఉందో. సో ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ మరి ఇప్పుడు మనకి టెన్త్ ఇంటర్ ఎగ్జామ్స్ కూడా పూర్తవడం జరిగింది. సో ఇప్పుడు ఆ టీచర్సే మెయిన్ గా వర్క్ చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఆ త్వరగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతుంటాయి. సో ఎవరి ప్లాన్ లో వాళ్ళు ఉన్నారు, మరి బీజేపీ ఏ విధంగా ముందుకెళ్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి. రెండో పేజీ వార్తా వివరాలు చూద్దాం.
హైదరాబాద్ లో global capability centre C M Revanth ను కలిసిన వాన్గార్డ్ సీఈఓ. హైదరాబాద్ ప్రపంచ స్థాయి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ హబ్ గా ఎదుగుతోంది. Microsoft, Google, Amazon, Facebook, Apple వంటి దిగ్గజ కంపెనీలు ఇప్పటికే అక్కడ తమ సెంటర్లు ఏర్పాటు చేశాయి. టెక్ రంగంలో A I, deep technology, fintech, health tech తదితర విభాగాల్లో హైదరాబాద్ కీలక కేంద్రంగా మారుతోంది. తెలంగాణ ప్రభుత్వం జీసీసీలను మరింత ప్రోత్సహిస్తూ అనేక విధానాలు రూపొందిస్తుంది. సో మనం చూసుకోవచ్చు, ఈనాడు హైదరాబాద్ లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ను ఏర్పాటు చేయబోతున్నట్లు వాన్గార్డ్ సంస్థ ప్రకటించింది. సో ఈనాడు ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా ఈనాడు IT minister అయితేనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేనేమి ఉన్నటువంటి IT companies ని ముందుకు తీసుకొస్తూ అదేవిధంగా ఇండస్ట్రీస్ ని ముందుకు తీసుకొస్తున్నారు. నిరుద్యోగుల సమస్య నిర్మూలనకు కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈనాడు ప్రతి విషయం పైన ఫోకస్ చేస్తూ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు, చదువుకున్న విద్యార్థులు భవిష్యత్తులు ఏ విధంగా ఉంటున్నాయి, సో ఇప్పుడు ఎట్లా ఉంది, సో గత ప్రభుత్వం ఏ విధంగా నిర్వీర్యం చేసింది, నిరుద్యోగ భృతి అంటూ ఉద్యోగాలు ఇస్తా అంటూ మోసం చేసింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నట్టుగా మరి ప్రతి ఒక్కరు ఓట్లేసి గెలిపించినా కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుంది? ఇప్పుడు సంవత్సరం కాలం గడిచింది. సో ఇంకా విద్యార్థులకు ఏం చేస్తుంది, రైతులకు ఏ విధంగా ఆదుకుంటుంది, ఎట్లా ప్రొసీడింగ్స్ తీసుకుంటుందో కూడా మనం ఆలోచించుకోవాలి. సో ఈనాడు ఏదైతే వాన్గార్డ్ సంస్థ కూడా రావడం చాలా సంతోషకరం మనకి. సో ఎంతో మందికి నిరుద్యోగ సమస్య నుంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఆస్కారం కూడా మనకు ఉంది. హైదరాబాద్ ఓఆర్ఆర్ పై టోల్ ఛార్జీలు పెంపు. ఆ నాలుగు వందల ఎకరాల భూమి సో ఇది ఓకే టోల్ ఛార్జీలు పెంచుతున్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏముంది, ఉచిత హామీలు ఇవ్వాలి, ఆ భారం ఏమన్నా ఎక్కువైతే ఎక్కువ తక్కువ అయితే ఛార్జీలు పెంచాలి, నిత్యావసర సరుకుల ధరలు పెంచాలి, దాంట్లోకి వెళ్ళి ప్రజల మీద ట్యాక్స్ల రూపంలో అదనంగా వసూలు చేయాలి. అట్లుంటుంది ముచ్చట. ఆ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వానిదేనన్న టీజీఐఐసి ఖండించిన హెచ్సియు. హైదరాబాద్ లో మరి గచ్చిబౌలిలో కంచ గచ్చిబౌలి భూములపై టీజీఐఐసి కీలక ప్రకటన చేసింది. ఆ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వానిదేనని స్పష్టం చేసింది. ఒకసారి చూసుకోవాలి మనం, ఆ విజువల్స్ చూస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ విద్యార్థుల తలలు పట్టి కొట్టి లాఠీ చార్జీలు చేసి ఈనాడు ఎంత దాష్టికాన్ని ఈ యొక్క పోలీసులు చేస్తున్నారంటే, పోలీసులు చేస్తున్నారంటే వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేది రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి ఈనాడు ఆ పోలీసులు కూడా చదువు చదువుకోనే ఈనాడు ఆ యొక్క ప్లేస్లలో ఉన్నారు. సో పోలీసులు కూడా ఆలోచించాలి ఏం జరుగుతుంది, విద్యార్థులకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఉన్నటువంటి విద్యా సంఘాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఏకం కావాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏకం కావాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఆ నాలుగు వందల ఎకరాలంటే ఈనాడు ఎన్నో చెట్లు ధ్వంసం అవుతా ఉన్నాయి, పర్యావరణ పరిరక్షణకి భగ్నం కలుగుతూ ఉంది, హాని కలుగుతూ ఉంది, ఇక్కడ జీవరాశులు మరణించిన మరణించేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని కాపాడాలి, సరైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రొసీడింగ్స్ తీసుకోవాలి. ఈనాడు కోర్టు కూడా జోక్యం చేసుకొని దాన్ని సరైన నిర్ణయం తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. విద్యార్థులకు అన్యాయం జరగకుండా చూడాలి, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కోరుతున్నాను.
గ్రూప్ వన్ అభ్యర్థుల అభ్యంతరాలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలి. ఎంఐఎం, భారాస, కాంగ్రెస్ పార్టీలన్నీ ఒకటేనని భాజపా నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఎవరు ముచ్చట వాళ్ళే, ఎవరు డప్పు గారే, మన డబ్బా పర డబ్బా పరస్పర డబ్బా గట్లుంటది అనమాట. ఏ పార్టీ నాయకులు ఆ పార్టీనే ఈ చెట్టు మీదకి లేపిసి పెడుతుంటారు అనమాట. ఈ బీఆర్ఎస్ పార్టీ ఏమో కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు, కాంగ్రెస్ ఏమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటారు, బీజేపీ ఏమో కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటేమో వీళ్ళు అంటారు. ముచ్చట ప్రజలంతా పిచ్చిలేవాళ్ళనమాట. కార్యకర్తలకి ఏంద్రా ఇది, ఏం ముచ్చట, ఏం రాజకీయం ఇది, ఎవరు ఏ పార్టీలో పోతురు, ఎక్క మనం ఓటు వేసినాము, గెలిచినాక ఏ పార్టీలో పోతురు, ఇక్కడ ఉండాలి. ఈయన టీఆర్ఎస్ మా సీనియర్ కార్యకర్తలు ఉండి ఆ టీఆర్ఎస్ గెలిచినటువంటి లీడరు కాంగ్రెస్ లో జాయిన్ అయితే ఇక కార్యకర్తలు ఆగమగం అవుతుంటారు. కాంగ్రెస్ వాళ్ళ దగ్గరకు పోతే కార్యకర్తలు మీరు నిన్న మొన్న వచ్చిరా బాయ్ అని చెప్పి వాళ్ళు అంటుంటారు. వాళ్ళ వాళ్ళ నాయకులు ఎమ్మెల్యేలు మంచిగానే ఉంటారు, కార్యకర్తలకు వచ్చింది పంచాయతీ. బుల్డోజర్లు జేసీబీలు చూసి నెమళ్ళు సాయం కోరుతున్నాయి కేటీఆర్. నిజానికి చూసుకోవాలి, మనం ఆ వీడియో కూడా చూసినాము. ఆ నెమళ్ళు ఆ చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, సో వాటికి హానికరంగా ప్రాణభయంతో వాళ్ళ ఆ నెమళ్ళు అక్కడిక్కడ అక్కడిక్కడ వన్యప్రాణులను కాపాడాల్సినటువంటి బాధ్యత మనదే. ఈనాడు ఆ నేషనల్ బోర్డుగా నెమలి మనకు ఉంది కాబట్టి ఈనాడు అక్కడ నెమళ్ళు కనుమరుగయ్యేటటువంటి ఆస్కారం ఉంది. సో దీనికి వన్యప్రాణి సంరక్షణ కూడా దీన్ని అడ్డుకోవాలి. ఈనాడు ఖచ్చితంగా దీన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తులో మనకు బాగుంటుంది. ముఖ్యంగా సిటీలో పొల్యూషన్ ఉంటుంది కాబట్టి నాలుగు వందల ఎకరాలలో చెట్లు తొలగిస్తున్నారంటే పర్యావరణానికి ఏ విధమైనటువంటి హామీ గవర్నమెంట్ ఇస్తుందో ఒకసారి చూసుకోవాలి. హెచ్సియు సమీపంలోని కంచగచ్చిబౌలి భూముల విషయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పటికైనా స్పందించాలి. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. భూముల వ్యవహారంపై ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ కూడా స్పందించాలి. ఈనాడు మరి విద్యార్థులకు అక్కడికి వచ్చేటటువంటి భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా చేస్తే విద్యార్థులు కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంటే మాత్రం ప్రభుత్వం కోలుకోలేదు. ఈనాడు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్క విషయాలను గమనిస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని వర్క్ చేయాల్సిందిగా కోరుతున్నాను. కొన్ని శక్తులు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ఓపికతో ఉండాలి. రంజాన్ వేడుకల్లో హరీష్ రావు. భారతదేశం మతాలకు అతీత ఆ సోదర భావంతో ముందుకు సాగాలి, ఆ శాంతి ఓర్పుతో కలిసి పనిచేయాలని పిలుపు. రెచ్చగొట్టే శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ ఐక్యంగా కృషి చేయాలి. ఖచ్చితంగా అందరూ పార్టీలకు అతీతంగా కృషి చేయాలి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మాకెందుకు అని చెప్పేసి బీఆర్ఎస్ కానీ ఎంఐఎం కానీ బీజేపీ కానీ మాకెందుకు అని అనుకోవడం కాదు. ప్రతి ఒక్కరైనా సమస్య వస్తే గట్టి కౌంటర్ ఇచ్చినప్పుడే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఏ విధంగా ఉన్నాయి దానికి ఖండిస్తూ ఉండాలి. ఈనాడు ప్రతిదీ ప్రశ్నిస్తూ ఉంటేనే న్యాయం జరుగుతుంది కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలి. హరీష్ రావు గారు మంచిగానే చెప్తున్నారు ఇక్కడ ముచ్చట, కానీ మీరు చేసిన ఉద్దారకం కూడా ఎట్లుందో అందుకే ప్రజలు బుద్ధి చెప్పినారు హరీష్ రావు గారు. అంటే మేల్కోవాలి, తప్పు చేసినప్పుడు ప్రజలు బుద్ధి చెప్పారు కాబట్టి మరలా అది పునరావృతం కాకుండా చేసుకున్నప్పుడే మంచి రాజకీయ నాయకుడు ఆ స్కోప్ ఉంటుంది.
ఛత్తీస్గఢ్ లో మరో ఎన్కౌంటర్, వరంగల్ మహిళ మావోయిస్టు మృతి. ఛత్తీస్గఢ్ అడవులో మరోసారి ఎన్కౌంటర్ జరిగింది. బస్తర్ ప్రాంతంలో సోమవారం భద్రతా సిబ్బంది మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో మహిళా మావోయిస్టు మృతి చెందింది. ఆమె వరంగల్ వాసి రేణుకగా గుర్తించారు. మృతురాలిపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. దంతేవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దులో అటవీ ప్రాంతంలో మావోయిస్టులు నక్కినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో ఆ డిఆర్జీ సిబ్బంది యాంటీ నక్సలైట్ ఆపరేషన్ చేపట్టారు. సో అయితే మహిళా నక్సలైట్ మృతి చెందడం జరిగింది నిన్న. మహిళ మొత్తం నక్సలైట్లను అంతమొందించే దిశగా సెంట్రల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. లేదంటే లొంగిపోవాలి, లొంగిపోతే వారికి ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ ప్రతి ఒక్కటి కల్పిస్తాం, ప్రతి ఒక్కరు లొంగిపోవాలి. ఈనాడు ప్రజా చైతన్యంలో ఉండి ప్రజా జీవితంలో ఉండి ఆ సమస్యలపైన కొట్లాడాలి కానీ ఈనాడు నక్సలిజంతో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి సెంట్రల్ రూలింగ్లో ఉన్న బీజేపీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు అదే చెప్తున్నారు, అమిత్ షా గారు కూడా అదే చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే చెప్తున్నారు. నక్సలైట్లు టోటల్గా మీరు లొంగిపోవాలి, మీకు సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ ఆర్థిక వ్యవస్థ కూడా సపోర్ట్ చేస్తాం అన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. కానీ నాడు నక్సలైట్లు కొంతమంది చాలా మంది లొంగిపోవడం జరుగుతుంది, కొంతమంది ఆ ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది, మనం చూస్తూ ఉన్నాం. స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలవాల్సిందే, స్థానిక సంస్థల బలోపేతం బీజేపీకే సాధ్యం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి గారు మరి మీరు అధ్యక్ష పదవి ఉండి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీయే గద్దెనెక్కాల్సి ఉండే, బీజేపీయే సీఎం పగ్గాలు చేపట్టాల్సి ఉండే. కానీ ఇక ఏం ఏం గేమ్ ఆడిర్రు, ఎట్లా గేమ్ ఆడిర్రు, కవిత విషయం ఎట్లా చేసిర్రు, ఇదంతా ఎరుకున్న సంగతి కిషన్ రెడ్డి గారు. కాళేశ్వరం స్కామ్ అన్నారు, కోట్ల రూపాయల స్కామ్ అన్నారు, మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరు కేసీఆర్ని? అదేవిధంగా మనం చూసుకోవచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీలను ఎందుకు మంచి క్యాండిడేట్లు నిలబెట్టలేదు, మీకు సపోర్ట్ చేస్తూ మీ క్యాండిడేట్లను ఎట్లా గెలిపించారు, ఇది కూడా అంత స్టోరీ ఎరుకున్న సంగతి. ఆఫ్షోర్ మైనింగ్తో తీవ్ర నష్టం, తీర ప్రాంత ఆ జీవజలానికి ముప్పు, ప్రధానికి రాసిన లేఖను విడుదల చేసిన రాహుల్. వాస్తవానికి మరి ఇక్కడ కూడా మనం అన్యాయం జరగదు. సో ఈడ అడుగుతున్నారు కదా రాహుల్ గాంధీ గారు, మరి నాలుగు వందల ఎకరాల భూమి హెచ్సి భూమి గచ్చిబౌలిలో ఆడ కూడా నెమళ్ళకు కానీ చాలా మటుకు ఆడ ప్రాణులు ఉన్నాయి, పక్షులు ఉంటాయి, చెట్ల మీద ఎన్నో వందల చెట్లు వేల చెట్లు నరకడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు ప్రశ్నిస్తే బాగుంటుంది. బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి క్లీన్ చేస్తారు, ఆ ముచ్చట కూడా జర ఒకసారి ప్రస్తావిస్తే బాగుంటుంది రాహుల్ గాంధీ గారు. వాతావరణ శాఖ చల్లని కబురు, తెలంగాణకు వర్ష సూచన. సో హైదరాబాద్లో వర్షాలు పడితే ఏం కాదు, కానీ గ్రామీణ ప్రాంతాలలో పడితే మాత్రం పంట పొలాలకు ఇబ్బందికరంగా అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. నీళ్ళు ఇవ్వలేని కాంగ్రెస్ సర్కారుతో రైతులకు ఇబ్బందులు, జగదీష్ రెడ్డి. రోజు రోజుకు దిగజారుడు మాటలు, ముఖ్యమంత్రి అనే సోయి లేకుండా సీఎం రేవంత్ రెడ్డి దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. ఆయన భాష తీరే ఆయన్ను బొంద పెడుతుందని వ్యాఖ్యానించారు. అదే భాష అవే పదాలు, ముఖ్యమంత్రి స్థాయి వచ్చినా ఆయన మూర్ఖత్వం తగ్గడం లేదని ఎద్దేవా చేశారు. హుజూర్ నగర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి మండిపడ్డారు. ఈ గతంలో మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాక కూడా మా భాష గిట్లనే ఉంటుంది, మా యాస గిట్లనే ఉంటుంది అన్నారు. ఇక రేవంత్ రెడ్డి గారి భాష యాస కూడా గట్లనే ఉంటుందని చెప్పేసి వాళ్ళు అంటుంటారు జగదీష్ రెడ్డి గారు. సో పరిపాలనా వ్యవస్థ మాత్రం బాగుండాలి. ఈనాడు కాంగ్రెస్ ఏ విధంగా చేస్తుందో ఆ ప్రజలందరికీ ఎరుకున్న సంగతి. ఎట్లా ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, ఇబ్బందులు ఎట్లున్నాయి, రైతన్నల పరిస్థితి ఎట్లుంది, ఆత్మహత్యలు ఎట్లా జరుగుతున్నాయి, సో నేతన్నల పరిస్థితి ఎట్లుంది, ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి, మహిళలకు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి, రెండు వేల ఐదు వందలు ఎటు పోయినాయి, తులం బంగారం ఎటు పోయింది, ఈనాడు వితంతు పింఛన్లు ఏమైనాయి, వికలాంగుల పింఛన్లు ఏమైనాయి, ఆసరా పింఛన్లు ఏమైనాయి, పెంచుతామన్నారు వంద రోజులలోనే, మరి సంవత్సరం గడిచిపోయింది. సో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. సో దయచేసి అందరూ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.